హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే ఫ్రైడే వ్లాగ్. పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించిన తర్వాత అయితే స్టార్ట్ చేస్తున్నాను. షాను Manu అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఈరోజు మంత్ ఎండ్ కాబట్టి మా షాను వాళ్ళకి హాఫ్ డే స్కూల్ మాత్రమే ఉంటుంది, ఫుల్ డే ఉండదు. సో పిల్లలు లెవెన్ థర్టీ కల్లా స్కూల్ నుంచి అయితే వచ్చేస్తారు. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మా రొటీన్ ఏంటంటే వాకింగ్ చేయడం. ఒక వన్ అవర్ వాకింగ్ చేసి ఇక్కడే ఓపెన్ జిమ్ ఉంటుంది, అందులో నేను జిమ్ అయితే చేసుకుంటాను అనమాట. సో ఈరోజైతే ఫోన్ తీసుకుని వచ్చానండి. ఎందుకంటే నేను మీకు ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పాను కదా, మా ఆయన మీద నాకు కోపం వచ్చింది, మా ఆయన సారీ చెప్తే కానీ నేను మాట్లాడను అని. ఈరోజు మా ఆయన నాకు సారీ చెప్పేశారండి, నిన్నే చెప్పేశారు. సో ఇంకా అందుకనే మా ఆయన నాకు ఈరోజు నా ఫేవరెట్ టిఫిన్ అయితే కొంటానని అన్నారు. సో అందుకే ఫోన్ అయితే తీసుకుని వచ్చానమాట. ఇది జిమ్. మొన్న దీపావళికి మా ఆయన పువ్వులు తీసుకురమ్మంటే బోల్డ్ పువ్వులు, బంతి పువ్వులు తీసుకొచ్చేసారండి. వీలైనంత వరకు వాడాను, మిగిలిపోయినాయి అనమాట. ఇంకా ఇక్కడ పార్క్లో కంపోస్ట్ ఉంది, ఇక్కడ అందరు వాళ్ళ దగ్గర ఉండిపోయిన పువ్వులు అవి తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. మేము ఇక్కడ వేసేసామండి. నా వాకింగ్ అంతా అయిపోయాక నేను అక్కడే జిమ్ చేస్తాను. ఇది మా వాకింగ్ ట్రాక్ అనమాట. శ్రీవారు, మనం ఒక ఎయిట్ నైన్ రౌండ్స్ వేస్తామా?
Twenty minutes.
ఒక ట్వంటీ మినిట్స్ చేస్తామండి వాకింగ్. ఒక సిక్స్ సెవెన్ రౌండ్స్ అయినా అవుతాయా?
Okay.
ఇలా ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ నేను మా వారు వాకింగ్ చేస్తూ బోలెడు కబుర్లు అయితే చెప్పుకుంటామండి. వాకింగ్ అయ్యాక నేనైతే ఇక్కడికి వచ్చేస్తాను. ఇక్కడ ఓపెన్ జిమ్ అయితే ఉంటుందన్నమాట. ఒక సిక్స్ రౌండ్స్ వాకింగ్ చేస్తామండి. ఒకసారి నా మూడ్ బట్టి అనమాట, నాకు చెయ్యాలి అనిపిస్తే నైన్ టెన్ రౌండ్స్ కూడా వాకింగ్ చేసి అప్పుడు వచ్చి ఇక్కడ ఎక్సర్సైజెస్ చేసుకుని మళ్ళీ ఒక టూ రౌండ్స్ వాకింగ్ చేసి అప్పుడు ఇంటికైతే వెళ్తాను. ఒక one hour one and half hour అయితే మార్నింగ్స్ ఈ పార్కులో అయితే టైం స్పెండ్ చేస్తామండి. మా వారు వస్తే వన్ అవర్లో వెళ్ళిపోతాము, వన్ అవర్ లోపులోని. మా వారు రాకుండా నేను ఒక్కదాన్నే వచ్చాను అనుకోండి, నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయినా ఉంటానండి. అన్నీ చేస్తాను, ప్రశాంతంగా చేసి అన్నీ ఎక్స్ప్లోర్ చేసి అప్పుడైతే ఇంటికైతే వస్తానమాట. నాకు ఈ పార్కులో అలాగా వాకింగ్ చేసుకోవడము, ఇక్కడ ఇలాగా జిమ్ చేయడము నాకు ఇది చాలా రిలాక్స్డ్గా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. నేను ఈ టైంని నేను చాలా బాగా యూటిలైజ్ చేసుకుంటానండి. నెక్స్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి పనులు చేయాలి, ఇంకా లైఫ్లో మనము ఏమేమి గోల్స్ పెట్టుకోవాలి, వాటిని ఎలా అచీవ్ చేయాలి, అచీవ్ చేసిన తర్వాత ఒకవేళ మనం ఈ పని మొదలెట్టాం కదా, దీంట్లో అచీవ్ చేస్తే మనకు వచ్చే ఎండ్ రిజల్ట్ ఏంటి, ఆ ఎండ్ రిజల్ట్ మనకి ఎలా హ్యాపీనెస్ ఇస్తుందని ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ నేను వాకింగ్ అయితే చేసుకుంటానండి ఒక్కదాన్ని వెళ్ళినప్పుడు. అదే నేను మా వారు కనుక వాకింగ్కి వచ్చామనుకోండి, ఇద్దరము మాటలు చెప్పుకుంటూ కబుర్లు ఆడుకుంటూ ఎక్కువగా మా ఇద్దరి దగ్గర వచ్చే టాపిక్ హౌస్ కోసం వస్తుంది అనమాట. ఏంటి ఎన్ని ఇల్లులు చూసినా మనము ప్రాపర్గా వెతుక్కోలేకపోతున్నాము, మంచిది మన ఏరియాలో ఎందుకు దొరకట్లేదు అని ఇలాంటి మాటలన్నీ మాట్లాడుకుంటూ మేమిద్దరం అయితే వాకింగ్ చేస్తామన్నమాట. సో ఇక్కడ నేను వాకింగ్ చేస్తూ మా వారితో మాట్లాడుతుంటే పక్కన వాళ్ళు నా వాయిస్ గుర్తుపట్టి ఏ ఊరమ్మా మీది, గోదావరి ఏసా అనేసి అంటున్నారనమాట. మేము నర్సాపురం ఏంటంటే మా తణుకు అనేసి ఆయన అయితే మాట్లాడారండి ఆ పెద్ద ఆయన. ఇంక ఇక్కడ నేను ఇక్కడ ఏవైతే ఉన్నాయోనండి ఓపెన్ జిమ్లోని అవన్నీ చేస్తాను. నేను అన్నీ చేసుకుంటూ వచ్చేసానండి. మా వారు వీడియో తీయడానికి భయపడుతున్నారనమాట. చుట్టుపక్కల వేరే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వీడియోలో పడితే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, నన్ను తిడతారు, నేను తీయను నేను తీయను అని అంటున్నారండి. మా వారు సిగ్గుపడిపోతూ భయపడిపోతూ ఉంటారండి వీడియో తీయడానికి. నాకైతే అవన్నీ తీసుంటే బాగుండేది, అన్ని ఎక్సర్సైజులు చేశాను కదా అనుకున్నాను, కానీ మా వారు భయపడుతున్నారు. సో ఆయనకి కుదిరిన కాడికైతే ఆయన తీశారనమాట. ఇలా పడుకునేది ఉంది కదండి ఇందాక చేశాను, అది చేసినప్పుడు ఎంత బాగుంటుందంటే అలా వెనక్కి వెళ్ళ వెనక్కి కిందకి పడుతున్నట్టు పడుకున్నప్పుడు భలే అనిపిస్తుంది అండి నాకు, బాడీ అంతా రిలాక్స్ అయిపోతుంది. ఇక ఇదైతే మాత్రము కాళ్ళు స్ట్రెచ్ చేయడానికి అనమాట. నాకు ఈ ఒక్కటే భయం, ఇక్కడ ఉన్న అన్నిటిలో ఈ ఒక్క ఎక్సర్సైజే భయం అండి. ఎందుకంటే కాళ్ళు కొంచెం జాపుగానే నాకు థైస్, అదే మనకి ఉంటుంది కదా మన థై మొదలయ్యే ప్లేస్ సెంటర్ పార్ట్ దగ్గర నొప్పి వస్తున్నట్టు అనిపిస్తుంది. సో అందుకని ఇది చాలా తక్కువగా చేస్తానన్నమాట, నాకు భయం అనమాట. ఇంకా మా వారైతే పెద్ద ఆయనతో హౌస్ ఏదో సేల్కుంది అనేసి అంటే ఆయన మాట్లాడుతూ ఉన్నారండి. ఇంకా నేను చాలా ఎక్సర్సైజెస్ మొత్తం అన్నీ చేసుకుంటూ వచ్చేసాను. మా వారైతే నేను ఇంక వీడియో తీయడం నాకు భయం వేస్తుంది అన్నారు.
టైం అయితే నైన్ థర్టీ అయ్యిందండి. వాకింగ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఎక్సర్సైజ్లు కూడా చేసేసాను. అయితే మా ఆయనకి అంతమంది ఉన్నప్పుడు వీడియో తీయడానికి భయము. సో అందుకనేసి రెండు మూడే వీడియో తీశారండి. అక్కడ ఉన్నవన్నీ చేస్తాను నేను. అక్కడ ఉన్నవన్నీ చేసినప్పుడు నాకు అప్పుడు వరకు ఒళ్ళంతా నొప్పుల కింద అలా అనిపిస్తుంది. ఎప్పుడైతే అన్ని ఎక్సర్సైజ్లు చేస్తానో ఫుల్ బాడీ చాలా ఫ్లెక్సిబుల్ అయిపోయినట్టు, నొప్పులన్నీ తీసేసి చాలా రిలాక్స్డ్గా ఉంటుంది అనమాట. ఇది ప్రతిరోజు నా మార్నింగ్ రొటీన్ ఇక్కడ ఇలాగే ఉంటుంది. ఒక సిక్స్ రౌండ్స్ వాకింగ్ చేయడము, తర్వాత ఎక్సర్సైజెస్ చేసుకోవడం అండి. మా వారు ఇంకా బాగా తీసుంటే బాగుండేది అన్నీ తీస్తేనే, ఎంత భయమో మా ఆయనకి ఎవరైనా తిడతారేమోనని. ఇంక ఇప్పుడైతే మా ఆయన నాకు టిఫిన్ ఇప్పిస్తానంటున్నారు. బయటకైతే వెళ్తున్నాము టిఫిన్ తినడానికి.
మీరు నన్ను చాలా ఇయర్స్గా ఫాలో అవుతున్నారు కదండి. నేను బయట ఫుడ్ తినేది చాలా తక్కువ. ఎప్పుడైనా ఇంట్లో టిఫిన్ లేదు అన్నప్పుడు బయట తింటాను. అండ్ నాకు బయట ఫుడ్ తినాలి అన్న క్రేవింగ్స్ కూడా చాలా తక్కువ వస్తాయండి.
కానీ ఎప్పుడైనా ఇంక ఇంట్లో చేయడానికి పిండి అది ఏమీ లేదు అనుకున్నప్పుడు బయట ఫుడ్ తినాలి అని అనిపిస్తుంది అనమాట. అలా బయట ఫుడ్ తినాలి అనిపించినప్పుడు నాకు వచ్చే ఒకే ఒక్క కోరిక అండి, ఆనియన్ దోశ తినాలి అనేసి, లేకపోతే ప్లెయిన్ దోశ తినాలి అని క్రేవింగ్స్ వస్తాయన్నమాట. ఇది ఒక్కటి నాకు చాలా ఇష్టము. అలాగే బయట చేసే పెద్ద పెద్ద బజ్జీలు ఉంటాయి కదండి, మైసూర్ బజ్జీలు, బోండా అంటారు కదా, అది కూడా నాకు బయటది తినాలి అనేసి అనిపిస్తుందండి. సో ఇంకా మా వారిని అడిగితే మేము టూ వీక్స్ క్రితం ఒకసారి వచ్చాము, అప్పుడు ఆనియన్ దోశ తిన్నాను. మళ్ళీ ఇప్పుడు వచ్చాము, ఇప్పుడు ఆనియన్ దోశ తింటున్నాము. ఇంకా ఇక్కడ పూరి అయితే మాత్రము మౌత్ టెంప్టింగ్గా అనిపించిందండి. సో ఒక ప్లేట్ పూరి ఇచ్చుకుని ఒక ప్లేట్ అయితే ఆనియన్ దోశ ఇచ్చుకున్నాము, ఇద్దరము షేర్ చేసుకుని తిన్నామన్నమాట. అయితే మా వారు అంటున్నారండి, ఎందుకే ఇంట్లో ఏ ఉప్మా చేసేస్తే అయిపోయేది కదా, నూట యాభై రూపాయలు ఖర్చు నీ వల్ల అనేసి అన్నారండి. నేను మా ఆయనతో అన్నాను, ఎప్పుడోగా నేను అడగను నిన్ను, బయట తిని తిందాము అని. అడిగినప్పుడు ఇలా అనకు శ్రీవారు, ఇంత కష్టపడ్డప్పుడు మనసుకు నచ్చింది తినకపోతే ఎలాగా అనేసి అన్నాను అనమాట. సో ఈ మధ్యలో నేను ఇలాగే అనుకుంటున్నానండి, మనకి మనసుకు నచ్చింది కూడా కాంప్రమైజ్ అవ్వడం ఎందుకు అనేసి ఈ మధ్యలో బయట దోశ తింటున్నాను.
వాకింగ్ చేసి బయటకు వెళ్ళి టిఫిన్ తినేసి ఇంటికైతే వచ్చేసామండి. ఒక పూరి దోశలో ఒక సగం తిన్నాను, ఫుల్ హెవీ అయిపోయిందండి. నేను బయట టిఫిన్లు చాలా తక్కువ, కాకపోతే బయట టిఫిన్ తినాలి అనేసి క్రేవింగ్స్ వస్తే ఖచ్చితంగా దోశ అయితే పక్కా తింటానండి. నాకు చాలా ఇష్టం దోశ అంటేని. నేను వేసుకున్న దోశలు ఎలాగో బాగో కాబట్టి దోశ తింటాను. అది కూడా అన్ని రకాల దోశలు తిన్ను, ఒక ఆనియన్ దోశ కానీ ప్లెయిన్ దోశ కానీ తింటాను. మసాలా దోశ ఇవి అంతగా తినబుద్ధి కాదు నాకు, వికారం వచ్చినట్టు అనిపిస్తుంది. సో అలా ఈసారి పూరి ఎందుకు తీసుకున్నామంటే, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు దోశ తిన్నానండి అక్కడ. అప్పుడు పూరి వేస్తున్నప్పుడు ఆ పూరి నాకు చూడగానే అబ్బా తింటే బాగుండేది అని అనిపించింది అనమాట. అంత బాగా అనిపిస్తుంది, పెద్ద పెద్దగా పొంగిపోయి బాగుంది. సరే అనేసి పూరి కూడా ఇచ్చుకున్నామండి, హాఫ్ హాఫ్ చేసుకుందామని. కాకపోతే చాలా ఆయిలీ కింద అనిపించింది అనమాట పూరి. నేను పూరీలో సగం ముక్కే తిన్నాను, నేను దోశ సగం ముక్క తిని వాటర్ తాగేసరికి ఫుల్ హెవీ అయిపోయింది. ఇంకా అయితే ఇప్పుడు ఇంటికి వచ్చామండి. స్నానానికి నీళ్ళు పెట్టుకున్నాను, తల స్నానం అయితే చేసేస్తాను. ఈ లోపల వ్లాగుకి వాయిస్ ఓవర్ నేను సగం ఇచ్చేసాను, ఇంకా మిగతా సగం ఎడిట్ చేసేస్తే అప్లోడ్ పెట్టేస్తాను. మళ్ళీ వంట పని స్టార్ట్ చేయాలి, పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేయాలి కదా, లెవెన్ థర్టీ కల్లా వంట అయిపోవాలి.
ఇంకా ఈ రోజు అయితే లంచ్లోకి నేను పెసరపప్పు చారు కాసి దొండకాయలు ఫ్రై అయితే పెడదామనుకుంటున్నానండి. పెసరపప్పులు అయితే నానబెట్టుకుని ఉంచుకున్నాను ఇందాకడని. దాంట్లోకి నేను ఉల్లిపాయ ముక్కలను అయితే కట్ చేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసానండి. ఇంట్లో నా దగ్గర కూరగాయలు అన్ని రకాలు లేవు, టమాటాలు ఒక్కటే ఉన్నాయి. ఇంకా చిక్కుడుకాయలు, బీన్స్ ఇలాంటివి ఉన్నాయి, కానీ అవి ఇంకా పప్పుచారులో వేసుకోము కదా. దొండకాయలు అవి ఉన్నాయి. సో ఇంకా ఒక్క టమాటా వేసాను, కొంచెం అయితే పసుపు కూడా వేసేసి ఇవన్నీ మిక్స్ చేసేసి నేనైతే లిడ్ క్లోజ్ చేసి ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి. తర్వాత దొండకాయ ఎప్పుడు కూడా వండాలి, ఇంక ఇవన్నీ అయ్యేసరికి కొంచెం టైం అయితే పట్టేస్తుందేమోని. సరే స్నానానికి వెళ్ళడానికి ముందు ఇవి కుక్కర్ పెట్టేశాను అనుకో, అవుతూ ఉంటుంది కదా, దొండకాయలు కూడా కట్ చేసుకుని వెళ్దామనేసి అనుకుంటున్నాను.
నేను రైస్ కూడా పెట్టేశాను. తర్వాత అయితే దొండకాయలు ఈ విధంగా కట్ చేస్తున్నానండి. నేను మా షాను అన్నాను, దొండకాయ ఎప్పుడు ఎప్పుడు పెట్టినట్టు పెట్టినా లేకపోతే సన్నగా కోసి మనము పెళ్ళిళ్ళలో తింటాం కదా అలా పెట్టినా అంటే ఇలా సన్నగా కోసి పెట్టమ్మా అని అడిగిందండి. సో దానికోసం అయితే ఇంక నేను సన్నగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇలాగా ముక్కలన్నీ ఒకే సైజులో సన్నంగా రావాలని తాయి తీగ కట్ చేశానండి. చాలా టైం అయితే పట్టేసింది నాకు దీనికి. ఇంకా కరెక్ట్గా దొండకాయ ఎప్పుడు స్టార్ట్ చేద్దాము అని చూసేసరికి మంచి నూనె అయితే అయిపోయిందండి. ఇంట్లో కూడా మంచి నూనె ప్యాకెట్స్ అయితే ఏమీ లేవు. ఇంకా షానుని మళ్ళీ బయటికి పంపించాను అనమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి మంచి నూనె, పాలు, పెరుగు ఇవన్నీ తీసుకుని రామ్మ అంటే షాను అయితే బయటికి వెళ్ళి ఇవన్నీ తీసుకుని వచ్చిందండి. ఇంక ఇప్పుడు వీటిని కట్ చేసి నేను స్టవ్ మీద అయితే దొండకాయలన్నీ వేపించాలి. ఎప్పుడు దొండకాయ ఎప్పుడు నేను చిన్న చిన్న ముక్కల కింద కోసి వండుతాను కదండి. ఇలా అయితే ఇప్పుడు ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. ఎలాగో ఖాళీగానే ఉన్నాను కదా, తాయితీగా ఇలా వండుదాము అన్నట్టుగా అయితే చేస్తున్నాను అనమాట. అయితే నేను మధ్యలో ఒకసారి వెళ్ళి స్కూల్కి పిల్లలిద్దరిని తీసుకుని వచ్చేసానండి. వాళ్ళకి స్కూల్ లెవెన్ థర్టీగా అయిపోయింది. ఇదిగోండి కొంచెం నూనె అయితే వేసుకుని దాంట్లోకి దొండకాయ ముక్కలను అయితే వేసుకుని వాటిని ఇలా వేపించేసుకున్నాను. ఈ దొండకాయ ముక్కలన్నీ ఒక బ్యాచ్ వేగిపోయిన తర్వాత వాటన్నిటిని తీసుకుని ఒక ప్లేట్లు అయితే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అదే నూనెలో మళ్ళీ నేను కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఇంకా కొన్ని అయితే వేసి వేగిస్తున్నాను అనమాట. అయితే నేను చేసిన తప్పు ఏంటి అంటే దొండకాయ ముక్కలు వేసినప్పుడు సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ ముక్కలకి బాగా పట్టేసుకుని ముక్కలు ఉప్పు కసం అయిపోయినాయి అనమాట. ఆ తర్వాత అప్పుడు నెక్స్ట్ టైం నుంచి వేసే ముక్కలకి ఇంకా ఉప్పు వేయడం మానేశానండి. చివరిలో కలుపుదాము అన్నట్టుగా ఇంకా మానేశాను అనమాట. కానీ ఇలా దొండకాయ ఎప్పుడు చేసినప్పుడు చాలా టైం పట్టింది. ఒకటి నూనె కూడా చాలా ఎక్కువగా పట్టిందండి. నెక్స్ట్ ఏంటి అంటే టైం, అబ్బా ఎంత టైం పట్టేసిందో చెప్పలేను. వాటిని జాగ్రత్తగా అక్కడే ఉండి వేపించుకోవాల్సి అయితే వచ్చిందనమాట. సో ఇంకా ఇలాగ నేను ఒక ఫోర్ టైమ్స్ అయితే పట్టిందండి. ముక్కలన్నింటినీ ఇలాగ వేపించేసి ఒక దాంట్లోకి అయితే తీసేసాను. ఇక్కడ లాస్ట్గా మిగిలిన నూనెలోకి నేను తాలింపు అయితే వేసుకుంటున్నానండి. వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినప్పప్పు ఇవన్నీ అయితే వేసి వేగిచ్చేసి ఆ పప్పులు అయితే వేసేస్తాను. ఇందక్కడ స్టవ్ మీద నేను పప్పుచారు అయితే పెట్టాను కదండి. పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. దాన్ని అయితే తాలింపు అయితే వేద్దాము అనేసి పక్కన తాలింపు కూడా వేస్తున్నాను. ఈ లోపు వేరుశనగ గుళ్ళు అయితే వేగినాయండి. ఇప్పుడు దీంట్లోకి నేను పచ్చెనపప్పు, మినప్పప్పు కూడా అయితే వేసేసుకున్నాను. ఒక పక్కన నేను పప్పుచారుకి తాలింపు వేస్తున్నాను, మరో పక్కన దొండకాయ ఏపుడికి అండి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇదైతే పప్పుచారు తాలింపు అనమాట. సో పప్పుచారు అయితే అందులో వేసేసానండి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా దొండకాయ ఎప్పుడు ఒకటి తాలింపు వేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా పప్పుచారు అయితే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి.
చాలా బాగా వచ్చిందండి పప్పుచారు టేస్ట్ అయితేని. ఇవన్నీ నేను షార్ట్లు కూడా షూట్ చేసుకున్నాను. ఇంకా వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేగించేశాను. ఇంకా ఫైనల్గా తాలింపు అంతా వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసి దీంట్లోకి ముందుగానే వేపించుకుని పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలన్నింటినీ వేసేసానండి. ఇవన్నీ వేసి ఉప్పు అయితే చూసాను. ఇంకా ఉప్పు అయితే తక్కువయ్యింది. అంటే ఫస్ట్ వేసిన ముక్కలన్నీ ఉప్పుగా ఉన్నాయి, తర్వాత ముక్కలకి ఉప్పు అయితే వేయలేదు కదా, సో ఉప్పు అయితే లేదు. ఇంకా దీంట్లోకి నేను ఫైనల్గా ఉప్పు, పసుపు, కారం అన్నీ అయితే వేసుకుని వాటిని బాగా అయితే మిక్స్ చేసేసాను. దొండకాయ ఎప్పుడు రెడీ అయిపోయింది, పప్పుచారు కూడా రెడీ అయిపోయిందండి. అయితే దొండకాయ ఎప్పుడు నూనె ఎక్కువగా అనిపించింది, సో అందుకనేసి మొత్తం దేవేశాను, ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేసేసాను.
షన్మా, నువ్వు అడిగేవనేసి దొండకాయ ఫ్రై ఇలాగే పెట్టాను, ప్లస్ పప్పుచారు కూడా కాసాను, గ్రౌండ్ నట్లు కూడా వేసాను.
పప్పు చారు పెట్టు.
పప్పుచారు గ్రౌండ్ నట్స్ వద్దా?
చెట్టు.
దొండకాయ సరే. ఎలా ఉందమ్మా షన్ను, నచ్చిందా?
నచ్చింది.
బాగున్నదండి. ఫస్ట్ టైం వండాను. దీంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా రిమూవ్ చేసేసాను. చాలా టేస్టీగా ఉంది. కాకపోతే వంట అయ్యి మేము తినేసరికి ఇప్పుడు టైం అయితే టూ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇప్పుడైతే తింటున్నాము. మా వారేమో భోజనానికి వస్తానని చెప్పారు, కానీ రిటైర్మెంట్ ఉందంట ఆఫీస్లోని, అందుకని రావట్లేదు, ఇక్కడ భోజనాలు ఉన్నాయి నాకు అని చెప్పారు.
టూ ఫైవ్ అయిపోయింది.
కాలిపోతుంది. అన్నం తిన్నాక మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తానండి.
మాది భోజనాలు చేయడం కంప్లీట్ అయ్యి అవ్వంగానే నేను ఇంకా పిల్లల్ని చదివించడం అయితే స్టార్ట్ చేశానండి. మా పిల్లలు నిన్న నుంచే డివిజన్స్ నేర్చుకుంటున్నారు అని చెప్పాను కదా, సో డివిజన్స్ మళ్ళీ ప్రాక్టీస్ ఎక్కడ మర్చిపోతారో అనేసి డివిజన్స్ అయితే నేర్పిస్తున్నాను. ఇప్పుడైతే మేమిద్దరం ఫోన్లో ఏం చేస్తున్నాము అంటే, రేపు మనుకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే ఉందండి స్కూల్లోని. నేను మనునేమో ఝాన్సీ లక్ష్మీబాయికి అయితే ఇచ్చాను. అయితే Manu last year Jhansi Lakshmibai speech అయితే చెప్పింది కదా, సో సేమ్ డైలాగులు మళ్ళీ ఇప్పుడు చెప్పిద్దాము అనేసి దాని వీడియో మేము వింటూ ఆ డైలాగ్ని అయితే బుక్ మీద రాయిపిస్తున్నాను అనమాట షాను చేత. సో మా మను అది ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తే రేపు స్కూల్లో వాళ్ళ అసెంబ్లీ ప్రోగ్రాంలో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే ఉంది. మను ఎస్ ఝాన్సీ లక్ష్మీబాయి అండి. ఆల్రెడీ మీరు మనుని ఒకసారి ఝాన్సీ లక్ష్మీబాయిలా చూసారు, వాళ్ళ స్కూల్లో అయితే చేసిందనమాట. ఇంకా మా మను అయితే మాత్రము అటు ఇటు తెగ పరుగులు పెడుతుందండి. నేను మా మనులో అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, మా మను చాలా హ్యాపీగా ఉన్నప్పుడు దాని హ్యాపీనెస్ని ఇలాగ పరుగులు పెట్టేసి చూపిస్తుంది అనమాట మనకి. అంటే దాని ఎగ్జైట్మెంట్ని తట్టుకోలేదండి, తట్టుకోలేక అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తెగ పరుగులు పెట్టేస్తూ ఉంటుంది. అంటే అది అంత పరుగులు పెట్టింది అంటే అది చాలా హ్యాపీగా ఉంది, లేకపోతే దాని మనసులో ఏదో కంగారుగా ఆతృతగా ఉంది అని అర్థం అనమాట నాకు.
ఇంకా ఇప్పుడు పిల్లల్ని చాలాసేపు చదివించానండి. ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. ఎడిషన్స్, సబ్స్ట్రాక్షన్స్ ఇవన్నీ చేశారు. మను ఏమో స్పీచ్ అవి ప్రాక్టీస్ చేసింది. తర్వాత పిల్లలిద్దరికీ తల అయితే శుభ్రం చేశాను. ఈ పిల్లలు ఎక్కడి నుంచి ఎక్కించుకొస్తున్నారో తెలియట్లేదండి పేలు. ఇంకా నేను తగ్గిపోయినాయి కదా, పేలు మందు పెట్టేశాను కదా అనుకున్నానండి. మళ్ళీ వెళ్ళి పేలు అయితే ఎక్కించుకుని వచ్చారు. నాకు అసలు పిల్లల తలలో ఒక్క పేను కానీ ఈరు కానీ ఉంటే నాకు నచ్చదు. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేస్తాను పిల్లల తలని. ఈ మధ్యలో ఏమీ లేవు, పేలు మందు పెట్టేసాను పోయినాయి కదా అనుకున్నాను. కానీ ఈరోజు మార్నింగ్ నార్మల్గా తల పేలు దువ్వంత దువ్వితే చాలా పేలు వచ్చినాయి అనమాట. అమ్మ మళ్ళీ పేలు పట్టేసినాయా అనేసి ఇంకా నేను వాళ్ళకి త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేశానండి తల శుభ్రం చేయడము. వాళ్ళేమో ఓ పక్కన ఎడిషన్స్ అవి చేస్తూ ఉంటే నేను తల శుభ్రం చేస్తూ కూర్చున్నాను. అలా మొత్తం అంతా తల శుభ్రం చేసేసరికి మనుకు నిద్ర వచ్చేసింది అనమాట. ఈ లోపల అదేమో నిద్రపోయిందండి. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. గిన్నెలు పొద్దుటి నుంచి తోమలేదు అనేసి ఇంకా నేను గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. గిన్నెలు తోముతూ యూట్యూబ్లో ఇంగ్లీష్లో వీడియోస్ అయితే వినడం స్టార్ట్ చేశానండి. అంటే నేను చెప్పాను కదా ఇంగ్లీష్ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను అని. అయితే చాలామంది చెప్పారు ఇంగ్లీష్ వీడియోలు వినడం అలవాటు చేసుకో, అదొక హ్యాబిట్ అయితే నీకు స్లో స్లోగా మాట్లాడడము ఎలా మాట్లాడాలి అన్నది వస్తుంది భవాని అనేసి కొంతమంది అయితే చెప్పారండి. సో ఇంగ్లీష్ వీడియోలు వింటున్నాను, కానీ నాకేంటంటే పర్టికులర్గా ఫోన్ దగ్గర పెట్టుకుని ఆ సబ్ టైటిల్స్ చదివితేనే వాళ్ళు ఏమంటున్నారు అన్నది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతారు కదండి. నాకు ఇంక ఈ గిన్నెలు తోముతూ ఆ సౌండ్కి పూర్తిగా వినపడక ఏదో అలా వింటున్నాను. అలవాటు చేసుకోవాలి అని నాకైతే నిజానికి వినాలి అనిపించట్లేదు, కానీ అలవాటు చేసుకోవాలి అనేసి ఇంకా అలా వినడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆ సబ్ టైటిల్స్ కొంచెం చదువుతూ కొంచెం గిన్నెలు తోముతూ అలా అలాగా అవుతుందనమాట. మధ్యలో ఏమి షాను ఒకటి నాకే పూర్తిగా అర్థం కావట్లేదు అంటుంటే మా షాను వచ్చి అమ్మ అది అమ్మ ఇది అనేసి చెప్తుందండి. ఇంకా మనునైతే నిద్ర లేపాము గిన్నెలు తోమిన తర్వాత. ఎంత పేచి మొదలెట్టిందంటే దాని నిద్ర పూర్తిగా తీరక ఎందుకు లేపారు నన్ను ఎందుకు లేపారు అని ఏడుపు మొదలెట్టిందండి. మరి కరాటే క్లాస్కి తీసుకెళ్ళాలి కదా, నిన్న మొన్న వర్షాల కారణం చేత కరాటే క్లాసులు సెలవులు ఇచ్చేశారు ఒక టూ డేస్. మళ్ళీ ఇప్పటి నుంచే మళ్ళీ క్లాసులు ఉంటున్నాయంటే పిల్లేమో నిద్రపోయి రాను అంటుందండి. కానీ లేపాను, కానీ చివరికి అది ఇంకా కరాటేకే వెళ్ళలేదు, మాతో పాటు వాకింగ్ గ్రౌండ్కి అయితే వచ్చేసింది అనమాట. ఈరోజు నేను పిల్లలకి స్నాక్స్ కింద అయితే మాత్రము బొబ్బర్లు ఉడికిచ్చానండి. నేను మా పిల్లలకి బొబ్బర్లు, స్వీట్ పొటాటోలు, స్వీట్ కార్న్లు, శనగలు ఇవైతే ఈవినింగ్ స్నాక్స్ కింద పెడతాను. ఎందుకంటే మనకి ఇవి తక్కువ కాస్ట్ అనేసి చాలామంది పెద్ద పట్టించుకోరు, కానీ ఇవి మనకి చాలా హెల్దీ అండి. మంచి ప్రోటీను, ఫైబర్ అందుతుంది పిల్లలకి, అలాగే మంచి కార్బోహైడ్రేట్స్ కూడా అందుతాయి. ఇదైతే నా వరకు నేను పిల్లలకి ఇది హెల్దీ అనుకుంటానండి. అందుకనేసి నేను బొబ్బర్లు శనగలు ఎక్కువగానే వాడతాను మా పిల్లలకి. ఇంకా షానుకైతే వేసి ఇచ్చేసానండి, తిన్నది. మిగిలింది అయితే మనుకి ఇవ్వాలి.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లల్ని తీసుకున్నప్పుడు కరాటే దగ్గరికి వెళ్తున్నాము. మా షాను ఒక్కతే కరాటేకి వెళ్తుంది, మా మను కరాటేకి వెళ్ళదంటండి. పడుకున్నది ఈవినింగ్, ఇప్పుడు నిద్ర లేపాను అనేసి దానికి ఏడుపు వచ్చేస్తుంది అనమాట.
సరేలే ఇంకా పార్క్లో కూర్చుంది కానీ రా అనేసి తీసుకుని వెళ్తున్నాను. ఇంక అక్కడ తింటుంది. ఈ బొబ్బర్లు ఉడకేసాను కదండి. సో కరాటే నుంచి వచ్చాక మా టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి.
మాట్లాడతాను.
ఎర్లీగా పడుకోవాలి అనుకున్నాను కానీ మా వారైతే డిజ్నీ హాట్స్టార్లో మూవీ అయితే పెట్టారు. లోకా the chapter one అంటండి, చంద్ర చాప్టర్ వన్ అంట. మూవీ అయితే మాత్రము చాలా బాగుందండి. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, డిజ్నీ హాట్స్టార్లో అయితే ఉంది. మూవీ అయితే అయ్యేసరికి టైం టెన్ థర్టీ అయ్యింది. తర్వాత గిన్నెలు అవి తోముకున్నానండి. ఇంక ఇప్పుడు పడుకుంటున్నాను, లెవెన్ అయిపోయింది. రేపు మనుకి స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే ఉందండి. ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి ఎవరి గురించి అయినా చెప్పండి, వాళ్ళ రెడీ అయ్యాను అన్నారు. మాకు ఎలాగూ పిల్లలకి ఈ డ్రెస్ ఉంది కదండి, ఝాన్సీ లక్ష్మీబాయి. సో మా మనునేమైతే ఝాన్సీ లక్ష్మీబాయి చెప్తుంది, డ్రెస్ అయితే మాకు ఉంది అది అనేసి నేను మనునేమో ఝాన్సీ లక్ష్మీబాయికి అయితే ఇచ్చానమాట. సో రేపు మా మన తల్లి ఫస్ట్ కాంపిటీషన్ అండి స్కూల్లోని. అది ఆ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అనమాట. ఝాన్సీ లక్ష్మీబాయి లాగా అయితే చేస్తుంది. ఆల్రెడీ అది టూ త్రీ టైమ్స్ ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ప్రాక్టీస్ చేసింది కదండి. సో కష్టం అవ్వలేదు, వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మొత్తము డైలాగ్స్ అన్నీ ప్రాక్టీస్ అయిపోయింది. రేపు మార్నింగ్ అసెంబ్లీలో అంటే ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా షార్ప్ స్కూల్ అసెంబ్లీకి అటెండ్ అయిపోవాలి, లేట్ అవ్వకూడదు. సో రెడీ చేసి తీసుకుని రమ్మన్నారనమాట. ఇంకా కావలసినవన్నీ అయితే రెడీ చేసుకుని ఇక్కడైతే పెట్టుకున్నానండి. ఇది అసెంబ్లీ అయిపోయిన తర్వాత తీసేయాలంట. ఇది తీసేసిన తర్వాత యూనిఫామ్ వేసుకోవాలి కదండి. యూనిఫామ్ ఏమో ఒక కవర్లో పెట్టి పంపించమన్నారు. అప్పుడు ఆయమ్మలు ఈ బట్టలు ఇప్పేసి ఆ బట్టలు అయితే వేస్తారు. తర్వాత మళ్ళీ కవర్లో పెట్టి ఇంటికైతే పంపిస్తారండి. సో ఇంకైతే మేము ఇప్పుడు పడుకుంటున్నాము. రేపు నేను అడిగాను టీచర్ని, నేను రావచ్చా, మా పిల్లకి డ్రెస్ అవి చేంజ్ చేస్తాను కదా, నేను వస్తానని అడిగాను. టీచర్ అయితే వద్దండి, ఆయమ్మలు చేంజ్ చేస్తారు, మీరు రావడానికి ఎలో లేదు అనేసి చెప్పారనమాట. ఇంకా సరేలే అనేసి ఇంక ఇవి కవర్లు అయితే ప్యాక్ చేసేస్తానండి. అంటే ఈ డ్రెస్తో రెడీ చేసేసి తీసుకెళ్తాము, ఇది యూనిఫామ్ మాత్రం కవర్లో పెట్టేసిస్తే అక్కడ వాళ్ళు మారుస్తారు. ఇంకా అందుకనేసి నగలు ఎక్కువేమి వేయట్లేదండి, అంటే ఇది మళ్ళీ ఏమన్నా మిస్ చేసుకొచ్చేస్తుందేమో అనేసి ఇంక ఈ పూసల దండ ఒక్కటే వేస్తున్నాను. లేకపోతే ఎవ్రీ టైం నక్లీస్ పెట్టి హారం పెట్టి అలా రెడీ చేసేదాన్ని కదా, వడ్డానం లాగా అవి పెట్టి. ఇంక ఈసారి అవి ఏం చేయను, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా తీయలేదంటే ఇరిగిపోయినాయి అనుకో బాధ పడతాను. అది బంగారం కాకపోయినా కూడా మన వస్తువు పోయిందంటే మనకి బాధగానే ఉంటుంది కదా. మీకేమో కానీ నాకైతే అది ఏ వస్తువైనా నాది పోయింది అంటే నేను చాలా ఫీల్ అవుతానండి. అందుకనేసి ఎక్కువ ఏం పెట్టలేదు, పూసల దండే పెట్టాను. నాకు ఎటు తిరిగి ఇది ఎక్కడ పోగొట్టేస్తుందా అని బాధ అనమాట. ఎందుకంటే ఇది చాలా డెలికేట్గా ఉంటుందండి. ఇది ఒకటి కావాలి అనేసి వన్ ట్వంటీ రూపీస్ అనమాట విడిగా కొన్నాను. కానీ ఎలా అంటే ఇరిగిపోయేలా ఉంటుంది అది. చాలా జాగ్రత్తగా తీసుకురమ్మా జాగ్రత్తగా తీసుకురమ్మా అని చెప్తున్నాను. మళ్ళీ నవంబరు ఫిఫ్టీన్ ట్వంటీ ఆ టైంలో మా హస్బెండ్ వాళ్ళ ఆఫీసులో ఈవెంట్ ఉంటుందండి పిల్లలకి. అప్పుడు ఎవ్రీ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తారు కదా ఫ్యాన్సీ డ్రెస్ డ్రాయింగ్ అని. సో అప్పుడు ఏమన్నా అవసరం అవుతుంది కదా, సో అందుకనేసి అవి పోగొట్టకుండా తీసుకురావే తల్లి అనేసి చెప్తున్నాను.
సరేనండి, ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. రేపైతే వ్లాగ్ పెట్టనండి, సండేస్ పెట్టిన వ్యూస్ రావట్లేదు. సో ఇంకా రేపంతా మ్యాక్సిమం పెద్దగా వ్లాగ్ అయితే ఏమి షూను షూట్ చేయను, చిన్న చిన్నగా ఏమైనా షూట్ చేస్తాను మనం రెడీ చేసేటప్పుడు అయ్యని. సండే పెట్టను కానీ మళ్ళీ మండే వ్లాగ్ అయితే పెడతానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.